Srimani Kavana సమీరానికి స్వాగతం పలుకుతూ మాతృ దినోత్సవ శుభాకాంక్షలతో నా కవిత అమ్మ. అరుదగు వాక్యం అమ్మ, అత్యద్భుత కావ్యం అమ్మ. అమృతధారలు అధరాలకు అందించే అమృత భాండం అమ్మ. అఖిలాండ కోటి బ్రహ్మాండానికి ఆదిమూలం అమ్మ. ఆ విధాత మన కొసగిన అమూల్య కానుక అమ్మ. అర్థించకనే ఆకలి తీర్చే ఆరాధ్య దేవత అమ్మ. మాటల కందని మమతల శిఖరం, ఊహల కందని ఉర్వీరూపం అమ్మ. శోకం తెలియని లోకం ఎరుగని ఆ పాపాయిని భువికి పరిచయపరిచిన పరమపావని అమ్మ. బుడిబుడి నడకల బొడతడి తడబడు అడుగుల నడకలు నేర్పిన ఆది గురువు అమ్మ. కోటి ముద్దులతో గోరుముద్దలు చేసి ఆ సుధాంసుని చూపి సుతునికి కథలు చెప్పే మహాకవయిత్రి అమ్మ. పారాడే పాపాయిని జాతిని కాపాడగా పోరాడే సిపాయిగా, మనిషిని మనీషిగా జగతికి వెలుగునిచ్చు దీపంలా మలిచే మహాశిల్పి అమ్మ. సృష్టిని నడిపించే రెండు అక్షరాలు అమ్మ. ఈ జగతికి అమ్మకు సాటి అమ్మే. అమ్మను మరిపించే మరో పదం అమ్మే. అనంత సృష్టికే మాతృమూర్తులైన అమృతమూర్తులైన తోటి స్త్రీమూర్తులందరికీ పాదాభివందనాలతో మాతృదినోత్సవ శుభాకాంక్షలు.